మన ఈరోజు వాక్య ధ్యానముగా ఉన్న విషయం ఏంటి అంటే, ఈ ఒక్క పని మనం చేసినట్లయితే దేవుని యొక్క బహుమానం మనం పొందుకుంటాం. ఏంటి? ఈ ఒక్క పని మనం చేసినట్లయితే దేవుని యొక్క బహుమానం పొందుకుంటాం. ఈ విషయంలో మనం ఎదురుకెళ్ళేటప్పుడు వాక్యం చూడండి. 1వ యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏమి చేయాలి అంటే, ఒక బహుమానం, దేవుని దగ్గర ఒక గొప్ప బహుమానం మనం పొందాలి అంటే లోకమును జయించాలి. ఏం చేయాలి? లోకమును జయించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనంలో, మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని. దేవునికి స్తోత్రం కలుగుగాక. మోసే ఏంటంట, పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే, ఐగుప్తు మోసే ఎలా పెరిగాడు అంటే ఐగుప్తు యొక్క కుమారుడుగా, ఐగుప్తు రాజు అంటే ఆ ఐగుప్తు యొక్క ఫరో యొక్క కుమార్తె పెంచుకుంది. అయితే ఐగుప్తు యొక్క కుమారుడుగా, రాజు యొక్క కుమారుడుగా మోసే పెరిగి పెద్దవాడయ్యాడు. అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అయితే అతను పెద్దవాడైన తర్వాత నేనెవరు అని తెలుసుకుని మోసే, నేను యూదుడును, ఇజ్రాయేల్ ప్రజలను నేను వారి శ్రమల నుండి విడిపించాలి అని తెలుసుకుని, అయితే ఆ యొక్క ఐగుప్తు రాజు యొక్క కుమారుడిగా ఉండడానికి ఇష్టపడలేదు కానీ, ఆ యొక్క ఫరో కుమారుడుగా ఉండడానికి ఇష్టపడలేదు కానీ, ఆ తర్వాత తన రాజు చేసే అవకాశం కూడా తనకు ఉంది. ఎందుకంటే ఫరో కుమార్తె తనను పెంచింది కనుక, తను అన్ని విద్యలు నేర్చుకున్నాడు కనుక ఆ రాజు అయ్యే అవకాశం కూడా ఫరోకు ఉంది. అయితే అతను అంటున్నాడు, పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే, అంటే అక్కడ ఉన్న సుఖభోగాల కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. అంటే క్రీస్తు కొరకు శ్రమ పడడానికి, దేవుడి కొరకు శ్రమ పడడానికి గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడంట. మనం బాగా ఎంచుకుంటాం అలాగా. అయితే అక్కడ చూడండి, ఇంకా ఉంది 11:25 వచనంలో, అల్పకాలమును పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకున్నాడు. ఈ లోకములో పాపము అనగా సుఖభోగాలు, చాలామంది యవన కాలంలో ఉన్నప్పుడు సుఖభోగాలు అనుభవించడానికి ఇష్టపడతారు. అయితే అప్పటికే 40 సంవత్సరాలు వస్తూ ఉన్నాయి కనుక, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కనుక మోసే యవన కాలంలో ఉన్నట్టుగానే చూడొచ్చు. అయితే ఆ యొక్క ఐగుప్తులో ఉన్నట్లయితే, ఆ ఫరో దగ్గర ఉన్నట్లయితే, ఫరో కుమార్తె దగ్గర ఉన్నట్లయితే తను ఎంతగానో ఆనందించవచ్చు. ఆ పాపాలు అని, డ్యాన్సులని, ప్రోగ్రాలన్నీ జరుగుతాయి రాజు గృహంలో, అవన్నీ ఆనందించవచ్చు. కానీ అవన్నీ విడిచిపెట్టుకుని, లోకమును విడిచిపెట్టుకుని, ఆ లోక పాప భోగాలను, అల్పకాల సుఖ భోగాలను విడిచిపెట్టి దేవుని కొరకు శ్రమ పడడానికి ఆయన ఇష్టపడ్డాడంట. ఇంకా 26వ వచనంలో ఉంది, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టు కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేని అందు దృష్టి ఉంచాడు? ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడంట. మనకి కూడా ఏంటి అంటే ఆ పరలోకములో కలగబోయే బహుమానము కొరకు మనం దృష్టి ఉంచాలి. దేవునికి కృప కలుగును, స్తోత్రము కలుగును గాక. మనం దేని యందు దృష్టి ఉంచాలి? బహుమానం. ప్రతి ఒక్కరికి జీవ కిరీటం ఇవ్వబోతూ ఉన్నాడు ఆయన. ప్రతి ఒక్క పరిస్థితిని మార్చి ప్రతి ఒక్కరిని ఆయనతో కూర్చొనబెట్టుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ బహుమానము కొరకు మనము ప్రయాసపడాలి. మోసే ఆ విధంగానే ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టలేదు, కానీ పరలోక సంబంధమైన వాటి మీద అతను అక్కడ రాయబడింది బహుమానమందు దృష్టి ఉంచాడంట. దేవునికి స్తోత్రం కలుగును. ఇంకా 27వ వచనంలో ఉంది, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును. ఐగుప్తులో సుఖము, సంతోషము, ఆనందం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనుషులందరూ ఎక్కడికి పరిగెడుతున్నారంటే తాగుతూ, తినుతూ, సుఖపడడానికి, సంతోషించడానికి లోకంలో జనం పరుగులెడుతూ ఉన్నారు. అవునా కాదు? ధనము కొరకు పరుగులెడుతూ ఉన్నారు. మనుషులు మార్చబడుతూ ఉన్నారు. ఈ ధనమే శాశ్వతం అనుకొని, ఈ సుఖమే శాశ్వతం అనుకొని, లోకమే శాశ్వతం అనుకొని లోకం వైపు పరుగులెడుతున్న కాలంలో మనం ఉన్నాం. మనుషులందరినీ డైవర్ట్ చేసేసింది సాతాను. ఈ లోకం వైపే పరుగులెడుతున్నారు. అసలు ఆ దేవుడి కొరకు పరుగులెట్టేవారు ఎవరు లేరు. దేవుణ్ణి ఎతుకువారు ఎవరు లేరు. దేవుని బహుమానం కొరకు ఎదురు చూసేవారు లేరు. అలాగ ఆరాధిస్తున్న దేవుని ప్రజలైన వారు కూడా లేరు. దేవుని ప్రజలైన వారు కూడా లోకం వైపే పరుగులెడుతున్నారు. లోకంలో ఉన్న ప్రజలు లోకం వైపు పరుగులెడితే ఓకే, దేవుని విశ్వసిస్తున్న ప్రజలు, దేవుని నమ్ముతున్న ప్రజలు కూడా ఈ లోకం వైపే పరుగులెడుతున్నారు. మొన్న సునీత విలియమ్స్ అని ఆకాశంలోకి, ఆ స్పేస్ అంటారు అదే, అందులోకి రాకెట్స్ ద్వారా వెళ్ళి 8 రోజుల్లో తిరిగి వచ్చేస్తామని వెళ్ళిపోయి 9 నెలలు అక్కడ ఉండిపోయారు. అయితే సునీత విలియమ్స్తో కూడా ఇంకొక ఆయన వెళ్ళారు. ఆయన ఇంటర్వ్యూ చేశారు అక్కడ ఉన్న లైవ్లో చేసినప్పుడు, మీరు ఏంటి నిరీక్షణ, 8 రోజుల్లో తిరిగి వస్తారన్నారు, మరి 9 నెలలు అక్కడ ఆకాశంలో ఉండిపోయారు ఏంటి అంటే, ఆయన బైబిల్ పట్టుకుని మంచి సాక్ష్యం చెప్పాడు. యేసుక్రీస్తు సర్వము చేయగల దేవుడు అని ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నామన్నాడు. దేవునికి స్తోత్రం కలిగింది. గొప్ప గొప్ప వారు అందరూ కూడా ఆయన వైపు చేతులు ఎత్తుతున్నారు. గొప్పవారు అందరూ కూడా ఆయన వైపు చేతులు ఎత్తుతున్నారు. అలాగే బీదలు కూడా ఆయన వైపు చేతులు ఎత్తుతున్నారు. కానీ మనము ఆయన వైపు కనులు ఎత్తకుండా లోకం వైపు తిరుగుతున్నాం. ఆయన ఇచ్చే బహుమానం వైపు ఆయనను విశ్వసించినట్లయితే, ఆయనను విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే అంటున్నాడు మోసే. విశ్వాసమును బట్టి మనము ఆయన నిరీక్షిస్తున్నాం. ఆయన మనకు కనిపించకపోయినా ఆయన నిరీక్షిస్తున్నాం. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. ఆ విశ్వాసం, దేవుడు మనకి మేలు చేయగల దేవుడు, ఆ పరలోక రాజ్యం మనకి ఇవ్వగల దేవుడు, ఆయన బహుమానం మనకి ఇవ్వగల దేవుడు అని ఈ లోకాన్ని మనం జయించగలుగుతున్నామా? లోకము దాని ఆశలు గతించిపోవును అని దేవుడు అంటుంటే మనం లోకం వైపు పరుగులెడుతూ ఉన్నారు. మరి అయితే మనం ఎప్పుడు జయించాలి? మనం ఎప్పుడు బహుమానం, మనం ఏం చేస్తే బహుమానం వస్తుంది అంటే దేవుడు అంటున్నాడు, ఈ లోకమును లోకములో ఉన్న వాటినైనాను మీరు ప్రేమించకండి. మోషే ఏం చేశాడంట? ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఉండడం కూడా అతను ఇష్టపడలేదంట. అతను ఎంతో సుఖభోగాలు అనుభవించవచ్చు, మరి వాటన్నిటిని వాటిని పెంటగా ఎంచుకున్నాడు. దేవుడు ఇవ్వబోయే బహుమానము కొరకు ఆయన పరుగులెట్టాడు. ఆ జీవ కిరీటము కొరకు ఆయన పరుగులెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో అంటున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో, నాయందు నీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నాయందు మీకు సమాధానం కలిగినట్లు. అంటే దేవుడిది మనకి ఎప్పుడు సమాధానం కోల్పోయింది? మొదట్లోనే ఆదాము ద్వారా అవ్వల ద్వారా సమాధానం కోల్పోయింది. మళ్ళీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా వచ్చి సమాధానాన్ని కలుగజేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, మీకు నాకు సమాధానం కలగాలంటే ఈ మాటలు మీతో చెప్తున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, లోకమును జయించాను అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును. యేసుక్రీస్తు ఏం చేశాడంట? లోకాన్ని జయించాడంట. లోకాన్ని జయించాడు. యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చింది.
వచ్చి మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనంలో అంటది, శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమన్నాడు. ఏమన్నాడు? అతను ఉపవాసం ఉండడానికి 40 దినాల అరణ్యములకు వెళ్ళిపోతే బాప్తీసం తీసుకుని యేసు ప్రభు సాతాను ఆ దేవుడి దగ్గరికి అనగా యేసు ప్రభు దగ్గరికి శరీరధారిగా వచ్చాడు గనుక, రక్త మాంసాలతో ఆయన వచ్చాడు గనుక, అయితే ఈ లోకాన్ని ఉన్న వారి శరీరం కావాలి కనుక శరీరం ధరించుకుని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు, మనిషి కుమారుడిగా వచ్చినప్పుడు సాతానే అతని దగ్గరికి, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిందంట. ఎవరి దగ్గరికి వచ్చింది? యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఏమంటుందంట? తిండి. మనకేంటి, చాలా మంది ఆహారం తిండి మీద ఆశపడుతూ ఉంటారు. ఇదిగో నువ్వు ఉపవాసం ఉన్నావు కదా, ఈ రాళ్ళని రొట్టెలు చేసుకుని తినేయమన్నాడు. మరి దేవుడు ఏమన్నాడు? వెంటనే తినేసాడా సాతాను చెప్పినట్లు? తినలేదు. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని రాయబడి ఉన్నదని నేను. దేవుని స్తోత్రం కలుగును. దేవుడు బైబిల్లో ఉన్న వాక్యాన్ని చెప్తున్నాడు కదా, ఇదిగో నువ్వు దేవుని కుమారుడు కదా, రాళ్ళ రొట్టెలుగా చేసి తినేమంది. మరి తినే వచ్చేసి ప్రభు ఆయన చేతిలో మహత్యాలు ఉన్నాయి కాబట్టి ఆయన దేవుని కుమారుడు, అలాగే పరిశుద్ధాత్మను, ఆయన పరిశుద్ధాత్మ అప్పటికే వచ్చింది కనుక, బాప్తీసం పొంది ఉన్నాడు కనుక రాళ్ళని రొట్టెలుగా చేసి తినేవచ్చు. కానీ సాతాను చెప్పింది కాబట్టి సాతానికి సమాధానం చెప్తున్నాడు. ఏమని? దేవుడు బైబిల్ ఇలాగుంది కదా, ఆహారం వల్ల కాదు, మనిషి రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని మాట వల్ల కూడా బ్రతుకుతాడు అని సమాధానం ఇచ్చాడు. మళ్ళీ ఇంకొక మాట చెప్తున్నాడు చూడండి దేవుడు. సాతాను అంటుంది 4:5లో, అంతట అపవాది మరి పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు. దేవుని స్తోత్రం కలుగును. ఇది ఎక్కడ ఉంది? మనకు 91వ కీర్తనలో మనం చదువుతాం కదా, దూతలు ఎత్తి పట్టుకుంటారని అంటారు కదా. సాతాను ఆ వాక్యం చూపించి మళ్ళీ మళ్ళీ శోధిస్తుంది, నువ్వు పైనుంచి దూకు. ఎందుకు దూకాలి అసలు? అక్కడ ఏం చెప్తుంది? నీవు దేవుని కుమారుడు అయితే, అంటే దేవుడు అయితే అని చెప్తుంది అన్నమాట. అలా శోధిస్తుంది అన్నమాట. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయనతో చెప్పెను, అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. దేవుని శోధించకూడదు మనం.
చాలా మంది మా దేవుడు నిజ దేవుడు అయితే అది చెయ్యి ఇది చెయ్యి అని అంటారు. దేవుని శోధించకూడదని మరో చోట రాయబడి ఉన్నది కదా అంటున్నాడు అంట. దేవుని స్తోత్రం. మరి చూడండి 8వ, మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోక రాజ్యములన్నింటి వాటి మహిమను ఆయనకు చూపించిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఈ లోకాలన్నింటినీ నీకు ఇచ్చేస్తారు, మహిమలన్నీ చూపించిందంట, నాకు నమస్కారం చేయమని. మరి దేవుడి నమస్కారం చేసేసాడా యేసు ప్రభు? దేవుడికి తప్ప ఎవరికి నమస్కారం చేయొద్దని రాయబడి ఉంది కదా. సాతాను నా యొద్ద నుండి పొమ్మన్నప్పుడు వెంటనే సాతాను అక్కడ నుండి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును. ఆదాము అవ్వలు ఓడిపోయారు, దేవుని చేతిలో జయించలేకపోయారు. ఇదిగో మీరు ఈ పండు తింటే దేవుడి వలె ఉంటారు, జ్ఞానం కలిగి వస్తారు అంటే వెంటనే తినేసేవారు, ఆహారం తినేసారు. కానీ యేసు ప్రభు దగ్గరికి కూడా వచ్చింది, కానీ యేసు ప్రభు జయించాడు. ఇప్పుడు మనల్ని కూడా జయించమంటున్నాడు. ఏంటి యేసు ప్రభు ఏమంటున్నాడు? మనల్ని కూడా ఈ లోకాన్ని జయించమంటున్నాడు. ఏంటిది అంటే లోకంలో ఉన్నదంతా నేత్రాస, శరీరాస, జీవటం మూడు ఉంటాయంట. ఇవి తండ్రి వల్ల కలిగినవి కాదు. ఏంటి? నేత్రాస, కళ్ళు చూడాలన్నీ చూడాలనిపిస్తుంది, అందమైన వాటిలన్నీ చూడాలనిపిస్తుంది. అలాగే ఆడవాళ్ళు ఉంటే మగవాళ్ళు, మగవారు ఉంటే ఆడవాళ్ళు చూస్తూ ఉంటారు. దాని ద్వారా పాపము వస్తూ ఉంటుంది. దావీదు అలాగే బత్షెబ స్నానం చేస్తే చూస్తూ ఉంటే పాపం చేశాడు. దావీదు మహారాజే అయినప్పటికీ చూడడం ద్వారా పాపంలో పడిపోయాడు. నేత్రాస, శరీరాస, శరీరాస అది తినాలి ఇది తినాలి అంటాడు. ఏశావు బలహీనుడై ఉన్నప్పుడు, అంటే తనకి ఆకలిగా ఉన్నప్పుడు ఆ తన తమ్ముడు యాకోబు ఆ చిక్కుడుకాయల కూర వండుకొని తింటుంటే, నాకు ఈ కూర ఇమ్మనంటే యాకోబు నీ జ్యేష్ఠత్వ వాక్యం అంటే ఈ ఏశావు ఇచ్చేసాడు. చిక్కుడుకాయల కూర కోసం, ఆహారం కోసం ఇచ్చేసాడు. శరీరాశ, శరీరాన్ని కోరుకుంటూ ఉంటాడు. జీవడంబం గర్వంతో ఉన్నప్పుడు చాలామంది ఆ పాపంలో పడిపోయారు. వారు స్థిరపడిన తర్వాత చాలామంది రాజులు పడిపోయారు. యేసు ప్రభు ఈ మూడిట్లో గెలిచాడు. నేత్రాశ, శరీరాశ, జీవడంబం మూడును గెలిచాడు. అంటే ఈ మూడు కూడా లోకంలో ఉంటాయి. ఈ లోకాన్ని గెలిచినట్లయితే నీకు ఆయన ఒక బహుమానం ఇస్తాడు, అది జీవ కిరీటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం లోకాన్ని జయించగలుగుతున్నామా? మనము లోకాన్ని జయించగలుగుతున్నామా? జయించలేకపోతున్నామా? దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే లోకంలో మనకి ఏమంటున్నాడు? శ్రమ కలుగును అంటున్నాడు. యేసు ప్రభు ఏం చేశాడంట? లోకాన్ని జయించాడంట. యేసు ప్రభు ఏం చేశాడు? లోకాన్ని జయించాడు. మనం జయిస్తేనే మనకి బహుమానం, లేకపోతే ఏది కూడా ఊరికనే రాదు. యేసు ప్రభు దగ్గరికి వస్తున్నాం మనం, యేసు ప్రభు దగ్గరికి వస్తున్నాం. ఆయన చెప్పింది చేస్తే జరిగింది. ఆయన అంటాడు ఒక చోట, ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎలా, నేను చెప్పింది చేయకుండగా అంటాడు. ఏంటి? ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎలా, నేను చెప్పింది చేయకుండగా అంటాడు. ఆయన అంటూ ఉన్నాడు, మనం ఏది సాధించినా ఏది చేసినా దేవుడు చెప్పినట్లుగా మనం చేస్తే అది జరిగింది. మనకి ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం స్కూల్కి పంపుతున్నాం. నేను చాలాసార్లు చెప్పుకుంటాను, స్కూల్ పిల్లలకి పంపిస్తున్నాం. మీరు వీరు వెళ్ళొచ్చే వారిగా ఉన్నారనుకోండి, వీరికి ఏం ప్రయోజనం? మన ఫీజులు అన్నీ దండగా. అలాగే మనము కూడా మందిరమునికి వెళ్ళొచ్చే వారిగా ఉన్నామంటే దండగే. దాని ద్వారా మనకి ఎటువంటి ప్రయోజనం లేదు. యేసు ప్రభు చెప్పింది చేస్తేనే మనకి ప్రయోజనం, మనకి గొప్ప బహుమానం అంటున్నాడు. ఏంటి? ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. వీటిని ప్రేమిస్తే దేవునికి విరోధి అవుతామంటున్నాడు. మనము లోకమును ప్రేమిస్తే లోకంలో ఉన్నదంతా ఏంటి? ఇందాక చెప్పాను, శరీరాశ, నేత్రాశ, జీవటము. శరీరము, నేత్రము, మనకి గర్వము, ఈ మూడు కూడా లోకంలో భయంకరంగా తిరుగుతూ ఉన్నాయి. చాలా మంది చూడండి, లోకం చూడడానికే పరుగులెడుతున్నారు. సినిమాల వైపు కానీ, అందమైన హీరోయిన్స్ వారు కానీ, ఏదైనా కూడా చూడడానికే పరుగులెడుతున్నారు. ఈ ఆహారం కోసం తినడానికే పరుగులెడుతూ ఉన్నారు. జనం అందరూ కూడా మంచి మంచి రుచికరమైన వంటలుగా బిర్యానీస్ అని అవని ఇవని భయంకరమైన తింటూ ఉన్నారు. భయంకరమైన రోగాలు వస్తున్నాయి. అలాగే గర్వంతో మనుషులందరూ పరుగులెడుతున్నారు. ఇప్పుడు చూడండి, రాజకీయంగా అలాగే ఎక్కడైనా భయంకరంగా ఒకరినొకరిని గౌరవం కోసం ప్రయాసపడుతూ ఉన్నారు జనం. లోకం ఇదంతా చేస్తుంది. మరి మనము కూడా లోకం వైపే పరుగులెట్టామనుకోండి, మనము కూడా ఆ తినడం కోసం, ఆ చూడడం కోసం, ఆ ప్రయాస ఈ లోకం కోసమే మనం కూడా పరుగులెట్టామనుకోండి, దేవుడిచ్చే బహుమానం మనం కోల్పోతాం. మరి ఆ బహుమానం కావాలి అంటే ఈ ఒక్క పనిని మనము చేయాలి. ఆ ఒక్క పని ఏంటి? లోకాన్ని జయించాలి. దేవుడు జయించాడు. లోకాన్ని జయించడం అంటే మామూలు విషయం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆదాము ఏం చేశాడు? ఆదాము అవ్వలు ఏం చేశారు? లోకాన్ని ఓడి జయించలేకపోయారు. అనగా లోక సాతాను నుండి వారు ఇదిగో ఈ పండు తింటే మీరు దేవుడు వలె దేవదూతల వలె అయిపోతారు అంటే వారు వెంటనే తినేస్తారు. మనము కూడా అంతే. చాలా మంది చూడండి, ఈ లోకంలో సంతోషం ఉంది, ఆనందం ఉంది అంటే జనాలందరూ పరుగులెడుతున్నారు. ఇదిగో దేవుడు బహుమానం ఇస్తాడు, నీకు పరలోకం ఇస్తాడు, జీవ కిరీటం ఇస్తాడు అంటే ఎవరైనా వస్తున్నారా? ఎవరు పొందుకోలేకపోతున్నారు. కానీ ఒకప్పుడు తెలుస్తుంది, ఈ లోకంలో అనుభవించినంత వ్యర్థమని ఒక్కొక్కప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వారు కొంత ఎంత చెప్పినా మనకి కొంతమందికి అర్థం కాదు, ఒక్కొక్కప్పుడు అర్థమవుతుంది. అప్పుడు లోకంలో ఉన్న వాటిని నేను వారు ప్రేమించకుండా ఉంటారు. దేవునికి స్తోత్రము కలుగును గాక.